నైట్ వరకు పదకొండు వరకు నేను ఆ విషయాల్ని మా వాళ్ళు చేద్దాము చేద్దామంటే కూడా నేను చెప్తూనే వచ్చాను అలా చూడండి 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 ఆలోచించండి వాళ్ళు ఏమన్నా చెప్తారేమో అని వాళ్ళకే నచ్చ చెప్పుకుంటూ వచ్చాను ఈ రోజు పొద్దున బీబీసీ వాళ్ళు నిన్న నైట్ ఫోన్ చేశారు నాకు ఫోన్ చేసి కూడా నేను జరిగిందే చెప్పాను చెప్పాను తర్వాత గుడిచే కృష్ణమ్మకు ఫోన్ చేశారంట ఆమెతో మాట్లాడితే ఆమె ఏమని అంటే ఇది రాజకీయాలు చేస్తున్నారు నాకేం సంబంధం లేదు సర్పంచ్ కూడా వైసీపీ నుండి బీజే బీజేపీలోకి వచ్చాడు ఆయన దాంట్లోకి మళ్ళీ తిరిగిపోతాడనే ఉద్దేశమే ఉంది అందుకని ఇవన్నీ చేస్తున్నారనే లెక్కలో మాట్లాడుతుందంట సరే అది పక్కన పెడితే మీరు నేను అట్లా అది పక్కన పెడితే నేను ఊర్లోన దిగినప్పటి నుండి గుడి దగ్గరకు చేరుకునే వరకు మీ ప్రవర్తన నేను గమనిస్తూ వచ్చాను కాకపోతే ఇన్ని రోజులు నేను చెప్పలేదు కానీ మీరు నేను ఎంత సమయా పాటించి వరకు తెచ్చాను అయినా కూడా నిన్న ఏమాత్రము మనసులో పెట్టుకోకుండా మీరు చేశారు కాబట్టి నేను చెప్తున్నా అక్కడ ఎమ్మెల్యే గారు ఊర్లో ప్రజలు అడుగుతున్నారు ఎట్లా సమస్యలు అడుగుతున్నారు వాళ్ళు ఎమ్మెల్యే గారు పిలుస్తున్నారు సర్పంచ్ ఏమయ్యేది కొంచెం చెప్పు వచ్చి అండి అంటే నేను అడగడున సర్పంచ్ ఎమ్మెల్యే గారు పిలిచారంటే నేను దూరం ఉంటున్నాను తొందరగా పరిగె పరిగెత్తిపోతున్నా ఆమె కొంచెం చెయ్యి తగిలింది తగిలితే అక్కడ సరే కానీ అక్కడే చెప్పేసినాను చెప్తే కూడా ఆమె ఏమనింది మనం కళ్ళు కనబడవా ఎప్పుడు చూస్తుండవు అని నిర్లక్ష్యంగా మాట్లాడింది అక్క సార్ చెప్తున్నాను కదా సరే నేను ఎమ్మెల్యే గారు పిలిచానని ఆటోమేటిక్గా వచ్చానని నేను చెప్పాను అదే అటుగా అయిపోయింది మా మళ్ళీ ముందుకు సాగుతూ పోయే కొద్దీ మా ఊరు సీఆర్ నాయకులు ఉంటారు కదా వాళ్ళు ఏం చెప్పారో తెలియదు పోతూ పోతూ ఇలా దూషిస్తూనే ఉంది ఊర్లో సరిగి పని చేపలేదు అది చెప్పలేదు ఇది లేదని పక్కన అదే టీడీపీ నాయకుడు గోపాలని వచ్చాడు ఆయన ఏ మాటలేం మాట్లాడలేదు ఆయన వేరే వాళ్ళు నన్ను దూషించి మాట్లాడేది కూడా సరే బాబు అన్నని చాలా వరకు నచ్చి చెప్పాడు అక్కడ ప్రజలందరూ విన్నారు ఆయన అంత పాటి చరి అంత చేసుకుంటూ పోయింది తర్వాత గుడి దగ్గర చేరుకున్న తర్వాత కూడా నేను దగ్గర ఎమ్మెల్యే గారు రాని పైకి నేను పిలుస్తుంటే నేను పోయేసరికి ఆ మాట వచ్చిన నేను నిలబడేసాను కిందకు అదే అయిపోయిన తర్వాత కూడా సమయం వచ్చి మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళు వెనుకలు ఉన్నారు ఎమ్మెల్యే గారు అంటున్నారు మీరు ఇట్లా చేసేదానికి వాళ్ళు క్రిస్టియన్ లేకపోతున్నారు అట్లా చేయకూడదు కదా అని అని అంటున్నారు సరే అది అయిపోయింది వాళ్ళు మాట్లాడుతున్నాను సైకుండి ఉండే విన్నాను తర్వాత కార్యకర్త ఇంటికి పోదాం రండి నన్ను ఎమ్మెల్యే గారిని పిలుస్తుంటే ఆ తర్వాత చూద్దాం ఫస్ట్ నువ్వు ఎందుకు శానిటైజన్ చెప్పలేదు అది మాట్లాడు ఫస్ట్ అని ఏదో ఆయనకు పక్కన ఉన్న కార్యకర్త సాధారణ పౌరుడి మాటలు అని మాట్లాడుతుంది ఈ రోజు చెప్తున్నాను నేను ఇన్ని రోజులు నేను చెప్పలేదు అదేం నోటి నుండి వచ్చింది అయిపోయిందని అని చెప్తున్నా వచ్చాను మరి రాజకీయాల్లో ఆమె తెచ్చింది అది మమ్మల్ని రాజకీయం చేస్తున్నాడని ఎట్లా అంటుంది అది ఇక్కడ జరిగేది ఇప్పటి వరకు నేను సోమవారం నుంచి నిన్నటి వరకు నేను సమయానం పాటించాను ఇది నా చేతిలో లేదు ఇప్పుడు నా జల దళిత జాతి అందరి సమక్షంలో ఇది నడుస్తుంది నేను ఏం చేయలేను నిన్నటి నిన్న పదకొండు వరకు నేను ఎదురు చూసాను ఏమన్నా ఉంటుందేమో చెప్దాము ఎమ్మెల్యే గారు తప్పు లేదు నేను చూశాను ఆయన స్టార్ట్ అయినప్పటి నుండి గుర్ద చేరుకునే వరకు మెడిమీ చేసుకొని నడిచారు నన్ను అట్లా కాదా అట్లా కాదా అన్నది అది నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను ఆయన నాకేమి ఫేవర్ కాదు ఇంకో ఫేవర్ కాదు ఇంకొకరి ఫేవర్ కాదు జరిగింది చెప్తున్నాను నేను ఈమె గురించి నేను అదే చెప్పాను నిన్న నైట్ బీబీసీకి ఆ మాట చెప్పింది కాబట్టి నేను ఈ ఓపెన్ అవుతున్నాను అదే చూడండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్